ప్రియులారా, ఓ ప్రత్యేకమైన సందేశం పరిశుద్ధాత్మ ద్వారా మీకు అందించడానికి మీ ముందున్నాను. దయచేసి మీరు 82వ కీర్తన మొదటి వాక్యం, 6వ వాక్యం మనం చదువుకొని అందులో ఉన్న పరమార్థాన్ని మనం తెలుసుకుందాం. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. 6వ వాక్యం, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ప్రియులరా, ఇక్కడ దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తెచ్చుచున్నాడు. దైవముల మధ్య ఎవరు ఈ దైవాలు? 6వ వాక్యంలో మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. ఎవరు ఇక్కడ మీరు దైవములు అని దేవుడు సంబోధించాడు? దేవుడు మరొకరిని మీరు దేవుళ్ళు అని చెప్పుటలో ఉన్న పరమార్థము ఏమిటి? ఈ వ్యాఖ్యానం మన ప్రియులు లాజరస్ ప్రసన్న బాబు గారు ఎలా వ్యాఖ్యానించారో అది మీకు వినిపిస్తాను. ఆ తదుపరి నేను మీకు నా యొక్క కామెంట్ని, నా వ్యాఖ్యాన్ని మీకు అందిస్తాను.
ఒక్కడే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని అంటే అదే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? 82 కీర్తన మొదటి వచనం చూడండి. ఇప్పుడు దేవుని సమాజములో, ఈ సమాజం ఎవరిది? దేవునిదది. దేవుని సమాజములో దేవుడు నిలుచున్నాడట. తండ్రి అయిన దేవుడు అక్కడ. అంటే దేవుని సమాజంలో దేవుడు నిలుచున్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఈ దైవములు ఎవరు? ఒక్క దేవుడే, ఒక్క దేవుడే, ఒక్క దేవుడని నిలబడిపోయే వీళ్ళు ఒక్కడే కాదు, చాలా దైవాలు ఉన్నారు. ఎంతమంది దైవాలు ఉన్నా తండ్రి ఎవరు? వన్, ఒక్కడే ఉంటాడు. తండ్రి అయిన దేవుడు ఎప్పుడు నంబర్ 1 ఆయన, అందుకే సుప్రీం. మరి మిగతా వాళ్ళందరూ ఆయన కడుపున పుట్టిన పిల్లలండి, వాళ్ళ దైవాలు కారా? అవుతారు. అసలు దైవము అంటేనే దేవుడా కాదా దాని అర్థం? దైవం అంటే మరి ఈ దైవాలు ఎవరు? దేవుడే ఒప్పుకున్నాడు. దేవుడు తన సమాజంలో నిలబడి దైవముల మధ్య తీర్పు తీర్చి, ఆరో వచనం, మీరు దైవములని. ఎందుకు మీరు దైవాలు తెలుసా? మీరందరూ సర్వోన్నతుని యొక్క దేవుని కుమారులు, కొడుకులు మీరు కొడుకు అని నేనే కదా సెలవిచ్చాను. ఈ మాట పలుకుతుంది ఎవరు చెప్పండి? నేను ఒక్కడనే దైవం, నేను తప్ప వేరొక దైవం ఉండకూడదంటే తండ్రిగా నన్ను తప్ప ఎవరిని మీరు గుర్తించడానికి వీల్లేదు. అది పాత నిబంధనలోని అర్థం. అదే మాట యేసుప్రభు వారు వచ్చి అందరికీ ఒక్కడే తండ్రి, ఆయన పరలోకమందున్నాడు కనుక ఆయన చెప్పిన మాట కానీ యేసుప్రభు వారు నూతన నిబంధనలు ఒప్పుకుంటున్న మాట కానీ ఎక్కడ క్లాష్ అవ్వలేదు చూసారా? సర్వసత్యం. బైబిల్ ఎప్పుడు కూడా ఒక మాటను మరొక మాటను విభేదించదు. ఒక్క దేవుడే ఒక్క దేవుడు, మనకు వేరే దేవుడు ఉండకూడదు అని అంటే ఇక్కడ మాట్లాడుతున్న దైవాలు ఎవరో? ఆయన పిల్లలైన వారు దైవాలు.
ఇది మన దైవ సేవకులు లాజర్స్ ప్రసన్నబాబు గారి యొక్క వ్యాఖ్యానం. ఒక వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఆ రెండు బయటికి తీసుకొచ్చి 82వ కీర్తన మొదటి వాక్యాన్ని, 6వ వాక్యాన్ని, ఆ రెండు వాక్యాలు చదివి తను ఏదో చెప్పదలిచినవి అంటే యేసు ప్రభువును తక్కువ చేయాలి, అది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. యేసు దేవుడు కాడు అని రుజువు చేయాలి. యేసు ప్రభువును ఎంత తగ్గించి మాట్లాడితే అంతగా హెచ్చించి మాట్లాడడానికి మా వంటి దైవజనులు పుట్టుకొచ్చారు. ఇంకా మీకు కౌంటర్ వీడియోస్ ఒక వస్తూనే ఉంటాయి. నేను మీకు ఇచ్చే వ్యాఖ్యానం ఒకసారి మనం చదువుకుందాం ప్రియులారా. 82వ కీర్తన మొదటి వాక్యం, దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎవరు ఇక్కడ దైవములుగా పరిగణించబడుచున్నారు? ఎవరు వీరు? దేవుడు దేవుడై ఉండి దేవుళ్ళు అని వేలెత్తి చూపించినట్టు మీరు దేవుళ్ళు అని మాట్లాడుతున్నారు. ఎవరు ఆ దేవుళ్ళు? 6వ వాక్యం, మీరు దైవములు అనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. మీరు దైవాలు అని ఆయన సెలవిస్తున్నాడు. ఎవరు ఈ దైవాలు అనేది అక్కడ కింద వచ్చిన అలా కాస్త చదువుకుంటే అర్థమైపోతుంది. ఎక్కడికో వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం చదువుకుంటే చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతుంది. 82వ కీర్తన 2 నుండి 5 వాక్యాలు నేను చదువుతూ ఉన్నాను. ఎంత కాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంత కాలం భక్తిహీనుల పక్షపాతం చూపుదురు?
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతుల నుండి వారిని తప్పించుడి. జనములకు తెలివిలేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుతురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. ఇక్కడ కొంతమంది న్యాయాధిపతులు కనబడుతున్నారు, తీర్పు తీర్చు న్యాయాధిపతులు కనబడుతున్నారు. వీరి న్యాయము సరిగా లేదని వారితో మాట్లాడుతున్నాడు. ఎంతకాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుతురు అంటే, తీర్పు తీర్చే తీర్పరుల గురించి, అంటే న్యాయాధిపతుల గురించి, తీర్పు తీర్చే వారి గురించి మీరు ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీరుస్తారు? ఎంతకాలం భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపిస్తారు మీరు? పేదలకు తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారికి దీనులకు న్యాయం తీర్చుడి, దరిద్రులకు నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతుల్లో నుండి వారిని తప్పించుడి. ఇట్లాగా అన్యాయము తీర్పు తీర్చు న్యాయాధిపతులతో మాట్లాడుతున్నాడు. మీరు ఎవరో తెలుసా? మీరు దైవములు, సర్వోన్నతుని దేవుని కుమారులు మీరు. కారణము ఏమిటి అంటే, ద్వితీయోపదేశ కాండంలో మొదటి అధ్యాయం 17వ వాక్యాన్ని నేను చదివి వినిపిస్తాను ప్రియులారా. తీర్పు తీర్చునప్పుడు అల్పుల సంగతి గాని ఘనుల సంగతి గాని పక్షపాతము లేకుండగా వినవలెను. న్యాయపు తీర్పు దేవునిదే కాబట్టి మీరు మనుషుని ముఖము చూచి భయపడవద్దు. మీకు అసాధ్యమైన కఠిన వేద్యమును నా యొద్దకు తీసుకుని రావాలని నేను దానిని విచారించిదనని వారికి ఆజ్ఞాపించితిని. ఇక్కడ మోషే గారు లక్షలాది మందికి ఆయన ఒక్కడే న్యాయము తీర్పు తీర్చలేడు కనుక కొంతమంది న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకొని చెప్పుచున్న మాటల్లో, మీ న్యాయం, మీ తీర్పు తీర్చే న్యాయం దేవునిది, న్యాయము దేవునిది, తీర్పు దేవునిది.
అందుకోసమే న్యాయ తీర్పు విధించే వారిని మీరు దైవములు అని వారికి బిరుదు ఇచ్చాడు. అది బిరుదు, అది వారికి ఆ పేరు పెట్టుకున్నాడు ఆయన. న్యాయము నాది కదా, మీరు తీర్పు తీర్చే న్యాయం నాది అయినప్పుడు మీరు దైవాలే కదా, మీరు దైవములని తీర్చండి, పక్షపాతం లేకుండా. అదిగో బీదలకు, నిరుపేదలకు, అనాథులకు, అన్యాయంగా ఉన్న వారికి న్యాయం విధించండి, పక్షపాతం లేకుండా తీర్పు తీర్చండి, న్యాయంగా తీర్పు తీర్చండి. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీరుస్తారు? మీరు దైవములు అని చెప్పింది ఎవరిని అంటే న్యాయం తీర్చేవారిని. అర్థమైందా? మన బాబుగారు అక్కడ కింద వచనాలు చదవకుండా తనేదో చెప్పదలిసింది యేసు ప్రభువును తక్కువ చేసి చెప్పాలి గనుక ఆయనలో ఉన్న మనస్సు మనకు ఎంతగా విప్పి చెప్పేశాడో. యేసు ప్రభు దేవుడండి. చాలా స్పష్టంగా మీకు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను. యేసు ప్రభు దేవుడు అన్న సంగతి మీకు వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒకవేళ వీడియో లెంత్ పెరిగినా ఈ సత్యాన్ని మీరు చక్కగా నేర్చుకోండి. మీకు కొన్ని మాటలు చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండం 19వ అధ్యాయం 17, 18 వాక్యాల్లో మీరు న్యాయం తీర్చే విధానం ఎలా ఉండాలి అంటే, ఒక్కరి సాక్ష్యం పనికి రాదు, ఇద్దరు లేక ముగ్గురు ఆ సాక్ష్యాలు ఉంటేనే దేవుని న్యాయము అని మరో పర్యాయం చెప్పడం జరిగింది. ఇలాగ మనం యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో 17వ వాక్యంలో కూడా మీరు న్యాయంగా తీర్పు తీర్చండి, న్యాయం తీర్చండి, న్యాయం తీర్చి వారికి సహాయం చేయండి చెప్తూ వచ్చాడు. కానీ అప్పట్లో ఉన్న న్యాయం తీర్చేవారు ఎలాంటి వారంటే, నీతిమంతులను అన్యాయంగా తీర్పు తీర్చేవారు, అన్యాయస్తులను న్యాయస్తులుగా, వారు న్యాయవంతులుగా, వారు నీతిమంతులుగా అని లంచము పుచ్చుకొని నీతిమంతులు అనీతిమంతులుగా, అనీతిమంతులు నీతిమంతులుగా తీర్పు తీర్చేవారు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 23వ వాక్యం. కనుక న్యాయాధిపతులకు ఈ విషయం క్షుణ్ణంగా తెలిసి రావాలి అన్న ఉద్దేశంతో మీరు దైవాలు మీరు అని న్యాయం తీర్చే వారితో మాట్లాడిన మాటలు అవి.
మీరు సర్వోన్నత దేవుని కుమారులు. మీరు న్యాయం చక్కగా తీర్పు తీర్చండి. మీరు ఎంతకాలం అన్యాయంగా తీర్పు తీరుస్తారు? వారి ముఖాలు ఎందుకు చూస్తున్నారు? మీరు భయపడకుండా న్యాయము తీర్చండి. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదే లేఖనం, ఇదే ప్రవచనం యేసు ప్రభు వారు యోహాను సువార్త 10వ అధ్యాయంలో అక్కడ తన మీద న్యాయం తీర్చారు కొంతమంది. యేసు ప్రభు ఎవరో అక్కడ కొంతమంది న్యాయాధిపతులు తీర్పు తీర్చారు. ఏమని తీర్పు తీర్చారు చూడండి ప్రియులారా. యోహాను సువార్త 10వ అధ్యాయం 19-20 వాక్యాలు. ఈ మాటలను బట్టి యూదులలో మరలా భేదము పుట్టెను. వారిలో అనేకులు వాడు దయ్యము పట్టినవాడు, వెర్రివాడు, వాని మాట ఎందుకు వినవల్లని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మరికొందరు, ఇవి దయ్యము పట్టిన వాని మాటలు కావు, దయ్యము గుడ్డివారి కన్నులు తెరవగలదా అనిరి. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువును ఏమన్నారంటే, దేవుడంటే తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. దయ్యమని సంబోధించారు, దయ్యం పట్టింది అని వాళ్ళు సంబోధించినారు. యేసు ప్రభు అప్పటికీ వారికి అర్థం కాక యోహాను సువార్త 10వ అధ్యాయంలో 24 నుండి కిందికి చదువుతూ ఉంటే కొంత సంభాషణ జరుగుతుంది యూదులకి ప్రభువుకి. యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంత కాలం మమ్మను సందేహపెట్టుదువు, నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టంగా చెప్పుమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని కానీ మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుతును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడునూ వాటిని నా చేతి నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపడు. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. యూదులు ఆయనను కొట్టవలనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు, తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను. అందుకు యూదులు, నీవు మనుషుడు అయి ఉండి దేవుడు అని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. ప్రియ దేవుని పిల్లలారా, యూదులకు తెలిసినంత మన ప్రసన్న బాబు గారికి తెలియలా. నువ్వు మనుషుడు అయి ఉండి దేవుని అని చెప్పుకుంటున్నావే అంటే దేవుడేం నేను దేవుని నేను చెప్పలేదు, కానీ వాళ్ళకి అర్థమైపోయింది. మన ప్రసన్న బాబు గారికి అర్థం కాల, మరి వీళ్ళకి అర్థమైంది, నువ్వు మనుషుడివై ఉండి దేవుడు అంటున్నావే అని. ఎందుకంటే తండ్రి నేను ఏకమై ఉన్నాను. నేను ఈ మాట తండ్రి కుమారులు అంటే వాళ్ళిద్దరూ ఒకటే అంటే వాళ్ళిద్దరు భార్యాభర్తల సంబంధమా ఏకమవడానికి అని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఏకమై ఉండడం అంటే భార్యాభర్తల సంబంధమా? ఏకమై ఉండడం అంటే కలిసి ఉండడం. ఒక ఇంట్లో మనుషులు నివాసం చేస్తూ ఉంటారు, వారందరూ ఒకటే కదా. ఒకటే అంటే కలిసి ఉన్నారు కనుక ఆ ఇంట్లో కలిసి ఉన్నారు. ఒక దేవునిలో తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా మీకు అర్థం కాకపోతే ఎలాగా? ఎందుకు మమ్మల్ని మభ్యపెడుతున్నావు? ఎందుకు మమ్మల్ని సందేహపెడుతున్నావు? నువ్వు నిజంగా క్రీస్తువే. నేను చెప్పాను కదా, నేను క్రీస్తుని చెప్పాను కదా, కానీ మీరు ఎంత చెప్పినా మీరు నన్ను నమ్మరు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, యూదులు ఆనాడు ఏ రీతిగా సందేహపడ్డారో నేటికి మన బాబు గారు లాంటి వాళ్ళు ఇంకా చాలామంది యేసుని దేవునిగా నమ్మట్లా, సందేహపడుతున్నారు. ఆయన్ని దేవుడు అని చెప్పడానికి సందేహపడుతున్నారు. యేసు దేవుడు అని చెప్పడానికి మాటలు వాళ్ళకి రావట్లా, దాన్ని తప్పించి ఏమేమో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. ఇంకొక విచిత్రమైన సంగతి చెప్తాను, ఆశ్చర్యపడిపోతారు. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం 34, 35 వాక్యాలు. అందుకు యేసు, మీరు దైవములు అని నేనంటిని అని మీ ధర్మశాస్త్రములో చూశారా? మీ ధర్మశాస్త్రములో రాయబడి ఉండలేదా? నేను కదా అన్నాను ఆ మాట. మీరు దైవములు అని నేను కదా అన్నాను. అది నేను చెప్పిన మాట మీరు ధర్మశాస్త్రములో చదువుకోలేదా? నేను కదా అన్నది.
35వ వాక్యం, లేఖనము నిరర్థకం కాలేదు కదా, దేవుని వాక్యం ఎవరికి వచ్చేనో వారే దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దూషణ చేయుచున్నావని చెప్పుదురా. ప్రియ దేవుని పిల్లరా, దేవుని కుమారుని అని చెప్తే దేవదూషణ అని ఆయన సిలివేశారండి. యోహాను సువార్త 19వ అధ్యాయంలో సాక్షులతో మనకి పని లేదు, తనే దేవదూషణ చేస్తున్నాడు, దేవుని కుమారుని చెప్పుకుంటున్నాడు. ఎవని యొద్దకు వచ్చింది వాక్యం? మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 17వ వాక్యంలో ఏముంది అక్కడ? ఆయన బాప్టిజం తీసుకుని ఒడ్డుకొచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన మీద వ్రాలినప్పుడు ఆకాశం తెరవబడి ఒక స్వరం, తండ్రి స్వరం, ఈయనే నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానని చెప్పిన ఆ వాక్యము ఎవరి దగ్గరకు వచ్చింది? యేసు ప్రభుని గురించే కదా. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు కుమారుడు వచ్చాడు కనుక దేవుని కుమారుడు అని రాయబడి ఉంది. దేవుడు పంపించాడు. దేవుడు పంపించాడు. పంపించక మునుపు దేవుడు కాడా? తండ్రి పంపించాడు కనుక దైవ కుమారుడు, ఓకే. పంపించక ముందు నేను కదా ఆ లేఖనముల్లో నేను కదా నేను మీతో మాట్లాడాను, ధర్మశాస్త్రములో నేను కదా లేఖనాల్లో ఉన్నవాడును. అదే కదా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి 2 వాక్యాలు చెప్పబడింది. ఆది యందు వాక్యం ఉండేను, వాక్యము దేవుని యొద్ద ఉండేను, ఆ వాక్యమే దేవుడై ఉండేను. ఆ వాక్యమే కదా శరీరధారి మనమంతకు వచ్చింది. ఆయన పంపబడ్డాడు, ఆయన పంపబడ్డాడు, పంపబడ్డాడు. ఆ పంపబడక మునుపు ఎవరు చెప్పండి? చెప్పండి. పంపబడక మునుపు వాక్యమై ఉన్న దేవుడు, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ లేఖనాలలో నేను కదా ఉన్నాను అంటున్నాడు. ఇంకా ఇంతకన్నా స్పష్టత ఇంకేం కావాలి? ఇంకా మీకు చూపిస్తాను ప్రియులారా. లూకా సువార్త 24వ అధ్యాయం 44, 45 వచనాలు నేను చదువుతున్నాను. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడిన అన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సును తెరచి, అంటే మూడవ దినాన లేచి వారికి కనబడి మాట్లాడుచున్నాడు. నేను చెప్పాను కదా, మోషే చెప్పిన లేఖనాలలో, ప్రవక్తలు ప్రవచించిన లేఖనాలలో, కీర్తన గ్రంథంలో ప్రవచించబడిన లేఖనాలలో నన్ను గూర్చే కదా అవి చెప్పబడినవని మీకు చెప్పాను కదా. ఇప్పుడు అవి నెరవేర్చబడినవని చెప్తున్నాను. ఎందుకు మీరు లేఖనాలలో ఉన్న నన్ను మీరు నమ్మట్లేదు అని వారి మనసులు మూసుకుపోయి ఉంటే తెరిచాడు, వారి మనసులను తెరిచాడు. చాలామందికి యేసు ప్రభువును దేవుడుగా చెప్పట్లేదంటే వారి మనసులు మూసుకుపోయి ఉన్నాయి. మనసులు మూసుకుపోయి ఉన్న వారి జీవితాలు యేసు ప్రభువును దేవుడుగా అంగీకరించరు. యేసు ప్రభువును దేవునిగా చెప్పాలి అంటే మనుషులు తెరవాలి. మనుషులు తెరిచే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నిన్ను గురించి తప్పుగా నేను బోధించాను, నా మనసును తెరవయ్యా అని ఆయనకు ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ వారి శిష్యుల యొక్క మనసును తెరిచాడు. మరి మీ మనసులు కూడా ప్రార్థన చేయండి, ఆయన తెరుస్తాడు. అప్పుడు అర్థమవుతాడు ఆయన ఎవరో, అప్పుడు అర్థమవుతాడు. ఇంతకన్నా స్పష్టత ఇంకేం కావాలండి? ఇప్పుడు యోహాను సువార్తలో తోమాకు అర్థమైనట్టు మన లాజర్ బాబు గారికి అర్థం కాలేదే. చూడండి, యోహాను సువార్తలో 20వ అధ్యాయం 28వ వాక్యం. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. తోమాకు అర్థమైంది కదా. అక్కడ యూదులకు కూడా అర్థమైపోయింది కదా, నువ్వు మనుషుడు అయి ఉండి నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు. వాళ్ళకి అర్థమైపోయింది కదా దేవుడని. తోమాకు కూడా అర్థమైపోయింది కదా, నా దేవా నా ప్రభువా అని. మరి ఇంకేం కావాలి ఆధారం? యేసు ప్రభువు దేవుడు కాదని ఎలా అంటారు? సరే, మేము చెప్తున్నప్పుడు కాస్త ఊరుకుంటే మంచిది కదా. దానికి మళ్ళీ ఏవేవో చెప్తారు, ఏవేవో చెప్తారు. ఎందుకు చెప్తారు? ఉన్నవి కదా చెప్తారు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 5వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాడై ఉన్నాడు. ఆమేన్. ఇంతకన్నా ఆధారంగా ఇంకేం కావాలి? క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాడై ఉన్నాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి అయిన దేవుడు ఈయన యేసుప్రభు వారు. లేఖనాల్లో నేను కదా, నేను మీతో మాట్లాడాను. ధర్మశాస్త్రంలోను ప్రవక్తల ప్రవచనాల్లోనూ కీర్తన గ్రంథంలో మోషే గారు ప్రవచించిన ప్రవచనాలు నన్ను గురించి వారు చెప్పారు కదా.
వాక్యమై ఉన్న దేవుడు ఆయన. తండ్రి పంపించాడు, తండ్రి పంపించాడు, తండ్రి పంపించాడు, తండ్రి పంపించిన కుమారుడు మరి అంతకుముందు ఏమై ఉన్నాడు? ఎందుకు పంపించాడు అంటే పాపములను తీసివేయడానికి మనుషుడిగా వచ్చాడు, దాసుడిగా తగ్గించుకున్నాడు, మరణం పొందినంతగా రిక్తుడైపోయాడు. తర్వాత ఆయన చేరవలసిన గమ్యానికి వెళ్ళిపోయాడు కదా. ఆ యోహాను సువార్త 8వ అధ్యాయంలో యూదులతో మాట్లాడుతూ అబ్రాహాము పుట్టక మునుపు నేను ఉన్నవాడును అని చెప్పినప్పుడు వాళ్ళ కోపము చేసింది. నేను పైవాడును, మీరు కిందివారని చెప్పాడు. వాళ్ళకి ఇంకా బాధ అయిపోయింది. యేసు ప్రభు ఎవరు అని ఇంకా అర్థం కాక చాలామంది ఆయన్ని దేవునిగా పలకలేకపోతున్నారు, దేవునిగా ఆయన్ని పిలవలేకపోతున్నారు, దేవునిగా ఆయన్ని గుర్తించలేకపోతున్నారు, దేవునిగా పరిగణలోకి తీసుకోలేకపోతున్నారు, దేవునిగా గుర్తించలేకపోతున్నారు. వారి కళ్ళు ఎప్పుడైతే తెరవబడ్డాయో అప్పుడు వాళ్ళు గుర్తించారు. అప్పుడు వెళ్ళారు యెరూషలేముకి వెళ్ళి ఆ 40 రోజులు ప్రభువారి యొక్క ప్రత్యక్షత కోసం కనిపెట్టుకుంటున్నారు. దేవుని పరిశుద్ధాత్మ పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి జీవించడానికి కళ్ళు తెరచబడి వారు వెళ్ళారు. ఎడతెగక దేవాలయంలో వారు ప్రార్థన చేస్తున్నారు. మేడగదిలో కనిపెట్టుకుంటూ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. అనేక మందికి కళ్ళు తెరవాలని మా ప్రార్థన. యేసు ప్రభువారు ఆయన నీ కోసం నా కోసం దేవుడై ఉండి దేవుడుగా ఉండడం సమానుడుగా ఆ ఎంచడం భాగ్యమని, అది ఎంచుకోవడం భాగ్యమని అని తలంచక నీకోసం మనిషిగా మారిన మహనీయుడు ఆయన. దాసుడిగా ధరించుకున్న దయాళుడు, రిక్తుడు మారిన లోకరక్షకుడు ఆయన. నీ నోరు తెరచి ఆయన దేవునిగా గుర్తించు. నీకోసం ఆయన వచ్చినవాడు, నీకోసం వెతుక్కుంటూ వచ్చినవాడు. కాబట్టి 82వ కీర్తనలో ఉన్న ఆ వ్యాఖ్యానం ఏ రీతిగా అక్కడ ఉన్న విషయాలు నేను మీకు తెలియచేశాను. అదే ప్రవచనం నేను కదా పలికిందని ప్రభు అక్కడ యూదులతో అదే ప్రవచనం అక్కడ ఎత్తి మాట్లాడడం నేను మీతో కొంతసేపు పంచుకున్నాను. విన్నందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు. ఇటువంటి సత్యాలు ఇంకా ఎన్నో వస్తాయి. దయచేసి మీరు విన్న తర్వాత ఇతరులకు షేర్ చేయండి.
నేను ఇంకా ఈ సత్యాలు వివరంగా చెప్పడానికి చాలా బాగుంది సత్యాలని లైక్ చేయండి. ఇటువంటి లేఖనాల సత్యాలు మీరు వినాలి అంటే ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.